A hi friends, hello, welcome to our channel A to Z Elevations YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సో ఫ్రెండ్స్, మ్యాటర్ ఏంటంటే ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. మ్యాటర్ ఏంటంటే నా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు. నా ఫ్రెండ్ ఆలోచన ఎట్లా ఉంటుందంటే ఒక ఉన్నత స్థాయిలో ఆలోచిస్తాడు, బాగా ఉన్నత స్థాయిలో. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్యుకేషన్ విషయాన్ని తీసుకొని చెప్తా. సో నా ఫ్రెండ్ మామూలుగా నా ఫ్రెండు కలెక్టర్ అవ్వాలని, ఐఏఎస్ చదవాలని బాగా పట్టుదలతో ఉన్నాడు అనమాట. సో వాడు ఊర్లో ప్రతి ఒక్కరికి కూడా నేను ఐఏఎస్ చదువుతా, ఐఏఎస్ చదువుతా, ఐఏఎస్ నేను ఖచ్చితంగా నేను ర్యాంక్ కొడతా అని చెప్పి వాడు ప్రతి ఒక్కరికి చెప్పుకున్నాడు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఎట్లున్నాయంటే ఐఏఎస్ కొట్టడానికి కానీ ఐఏఎస్ చదవడానికి కానీ వానికి ఆ టాలెంట్ ఉంది, అర్హత ఉంది. కాకపోతే వాడు ఇప్పుడు ఆ చదువు చదవాలన్నా ఆ ఎడ్యుకేషన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలన్నా అలా కుటుంబ పరిస్థితులు సహకరించే పరిస్థితులు లేవు. కానీ వాని థాట్ ఏంటంటే వాడు పోనీ ఎస్ఐ జాబ్ కానీ సంథింగ్ కానిస్టేబుల్ జాబ్ కానీ రాయరా అని అంటే వాని ఆలోచన ఎట్లా ఉందంటే ఒక ఆ పై స్థాయిలో ఆలోచించాడు కాబట్టి వాని ఆలోచన అలాగే ఉండిపోయింది. ఆ ఆలోచనని కిందికి తీసుకొని రాలేకపోతున్నాడు. సో వాడు ఎలా ఆలోచిస్తున్నాడంటే నేను ప్రపంచాన్ని మొత్తం నేను కలెక్టర్ అని చెప్పిన, కలెక్టరే చదువుతా అని చెప్పిన, సో ఇప్పుడు నేను కింది స్థాయికి వచ్చి ఎస్ఐ జాబ్ కానీ సంథింగ్ కానిస్టేబుల్ జాబ్ కానీ, ఇంకా కింది స్థాయికి వచ్చి నేను ఇక ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో అటెండర్ కానీ ప్యూన్ కానీ జాబ్ వచ్చినా కానీ చేయలేని సిచ్యువేషన్లో వాడు ఉండిపోయాడు అనమాట. ఎందుకంటే వాడి ఆలోచన వచ్చేసి ఒక హై రేంజ్లో ఆలోచించింది. సో వాడు కొట్టగలడు, వానికి ఉన్నత పరిస్థితులు సహకరించినప్పుడు వాడు చేసేదేముంది, సైలెంట్గా దాన్ని ఆ ఆలోచనని డౌన్ చేసుకుని ప్రస్తుత పరిస్థితులను ఎదుర్కొని ఏదో ఒక జాబ్ కొట్టి వాడు చదవాలనుకుంటే మళ్ళీ ఐఏఎస్ చదవచ్చు. కానీ వాడు ఏంటంటే లేదు నేను కొడితే ఐఏఎస్ కొడతా లేకపోతే లేదన్న నెగిటివిటీగా బాగా ఆలోచిస్తున్నాడు. సో నేనేంటంటే వాడి మోటివేషన్ ఇచ్చిన, నెగిటివిటీ అనేది అస్సలు ఆలోచించకూడదు. నెగిటివిటీ అనేది అస్సలు ఆలోచించకూడదు. నెగిటివిటీగా ఆలోచించి వీళ్ళేమనుకుంటారు వాళ్ళేమనుకుంటారు అని నువ్వు ఎప్పుడైతే నెగిటివిటీగా ఆలోచిస్తావో ఖచ్చితంగా నీ లైఫ్ స్మాష్ అయిపోయినట్టు లెక్క. సో నువ్వు ఇక్కడ ఏం చేస్తావంటే ఎవ్వరి గురించి ఆలోచించొద్దు, నీకు అనిపించింది చేసేయి.
నీకు అనిపించింది చేసేయి, నీకు ఏది అనిపిస్తే అది చెయ్యి. సో నువ్వు కొట్టగలవు, నువ్వు సాధించగలవు. కానీ ఆ విషయం అది కొందరికే తెలుసుద్ది. అలాగని చెప్పి నేను అందరికీ చెప్పినా కదా, ఖచ్చితంగా నేను కొట్టే తీరాలి, కొడితే అదే కొడతా, లేకపోతే నాకు 10 మందిలో ఏమైద్దో, 10 మందిలో ఏమైనా వాల్యూ తక్కువ అయిద్దేమో ఆలోచించకు. 10 మంది గురించి అస్సలు ఆలోచించకు. నువ్వు కొట్టగలవా లేదా అనేది నీకు మాత్రమే తెలుసు. ఆ టాలెంట్ ఏందో నీకు మాత్రమే తెలుసు. నేను ఇదే చేస్తా అని చెప్పి పట్టుబట్టి కూర్చుంటే నీతో పాటు నిన్ను నమ్ముకున్న కుటుంబం కూడా ఈరోజు ఆగమైపోతుంది. ఫ్రెండ్స్, నెగిటివిటీ అనేది ఎడ్యుకేషన్ పరంగానే కాదు, వ్యాపార రంగం కానీ, డబ్బులు సంపాదించడం కానీ, కోట్లు సంపాదించిన కదా కోట్లు పోయినాయి అని చెప్పి మనకొచ్చే 1,00,000 రూపాయల లాభాన్ని అంత ఈజీగా తీసేయం కదా. మనం ఆ 1,00,000 రూపాయల కోట్లు పోయినా కూడా 1,00,000 రూపాయలకి ఎంత విలువ ఇస్తామో అలాగే మనం 100 రూపాయలు కూడా అంతే విలువ ఇస్తాం. అలాగని చెప్పి కలెక్టర్ జాబ్ చేస్తున్నా అని చెప్పి 10 మందికి తెలిసినంత మాత్రాన నువ్వు ఆ చదవలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు నువ్వు దాన్ని నెగిటివిటీగా ఆలోచించకూడదని నా ఆలోచన. సో ఇది వ్యాపారం కానీ, ఎడ్యుకేషన్ కానీ, సినీ పరిశ్రమ కానీ, మనుషుల్లో 44 రకాలు ఉంటారు, 4000 రకాలు ఉంటారు. ఏ మనిషిని మనం పట్టించుకోకూడదు. నీకేదనిపిస్తే అది చెయ్యి, నెగిటివిటీని అస్సలు పట్టించుకోకు. సో ఫ్రెండ్స్, నేను కూడా ఇలాగే కొన్ని నెగిటివిటీలు చాలా ఉన్నాయి నాకు. అనిపించింది నెగిటివిటీని ఎంతవరకు లైక్ చేయాలి, నెగిటివిటీని ఎంతవరకు తీసుకోవాలని చెప్తున్నా. ప్రతి విషయాన్ని నెగిటివిటీ తీసుకోకు, అస్సలు తీసుకోకు. నెగిటివిటీ అనేది ఆ మైండ్లోకి రానియకు. నువ్వు ఈ రోజు బ్రతకగలుగుతున్నావు అంటే ఈ రోజు గురించే ఆలోచించు, ఈ నిమిషం ఈ సెకండ్ వరకే ఆలోచించు. నువ్వు దేన్ని అంత ఈజీగా తీసేయకు. మనకు రూపాయి వాల్యూ, రూపాయి అవసరం మనకు అని చెప్పి మన జేబులో ఉన్న రూపాయిని అవసరం అయితే తీసి సెల్ఫ్లో పడేస్తాం. అక్కడ వచ్చేసి కొద్ది రోజుల తర్వాత మన జేబు ఖాళీ అయిపోయినప్పుడు ఆ రూపాయి మనకు మళ్ళీ ఏదో రకంగా హెల్ప్ అవుతుంది. అలాగే చిన్న జాబా పెద్ద జాబా, నేను ఒక సినీ చిన్న జాబా పెద్ద జాబా అని చెప్పి ఆలోచించకుండా నీకు నచ్చింది చేసేయి. నువ్వు చేసిన పని ఏదైనా సరే నువ్వు స్వార్థం లేకుండా నిస్వార్థంగా చేస్తే ఖచ్చితంగా నువ్వే సక్సెస్ అవుతావు. నెగిటివిటీని ఆలోచించకూడదు అనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. సో నేను కూడా కొద్ది రోజులుగా నెగిటివిటీ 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 అని చెప్పి చాలా ఆలోచిస్తున్నా. ఆ నెగిటివిటీ ఏంటో నేను ముందు ముందు చెప్తా, ముందు వీడియోలో చెప్తా. ఈ వీడియో బాగా వైరల్ అయితే నెగిటివిటీ గురించి నేను ఏదే రకంగా ఆలోచించినో, నేను ఏమేమి కోల్పోయానో, ఎలా కోల్పోయానో చెప్తా. సో నేను కోల్పోయినది మీరు కోల్పోకూడదు, మా ఫ్రెండ్ కోల్పోయింది మీరు కోల్పోకూడదు అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. సో ఫ్రెండ్స్, నెగిటివిటీకి అస్సలు ఆలోచించొద్దు. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ నేను పుట్టిన ప్రతి క్షణం నుంచి ఇప్పుడు ఎదిగిన క్షణం వరకు నెగిటివిటీని ఆలోచించిన. ఈ క్షణం ఈ రోజు నుంచి నెగిటివిటీ అనేది పక్కకు పెట్టేస్తున్నా. నేను అస్సలు నెగిటివిటీ ఆలోచించట్లేదు, మీరు కూడా అస్సలు నెగిటివిటీ ఆలోచించొద్దు. So friends, don't negativity, please move on the forward. ఎట్టి పరిస్థితులు నెగిటివిటీగా ఆలోచించకండి. మీరు 100% సక్సెస్ అవుతారు, సక్సెస్ అవుతారు, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నా. Please subscribe my channel, like and share, subscribe.